మేము శని శింగణాపూర్లో దర్శనం చేసుకుని రిటర్న్ అయ్యామండి. అక్కడ వెహికల్ అతను రిటర్న్లో ఒక హోటల్ దగ్గర అయితే ఆపాడండి. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని కోరుకుంటూ welcome to Sravani vlogs. ఆ వెహికల్ అతనైతే ఒక రెస్టారెంట్ దగ్గర ఆపాడండి. ఈ వెహికల్స్ వాళ్ళైతే ఇంకా వాళ్ళకి వాళ్ళకి కాంటాక్ట్స్ ఉన్నాయి, తెలిసిన రెస్టారెంట్ దగ్గర ఆపుతున్నారండి. మేమైతే ఫుడ్ ఆర్డర్ చేసామండి. ఇంకా ఫుడ్ వచ్చేలోపు పిల్లలందరికీ అయితే మసాలా పాపడ్ ఆర్డర్ చేసామండి. వాళ్ళందరూ అది తింటున్నారు. ఇంకా మేము ఆ రోజు లంచ్ చేసేసరికి అయితే టైం అప్పుడు నియర్ బై 3 అవుతుందండి. మా చిన్నమ్మాయిను మా చెల్లి వాళ్ళ బాబు ఎక్కువగా పెరుగన్నం తింటారు. పెరుగన్నం ఆర్డర్ చేసాం, కానీ అందులో పొమగ్రానైట్ సీడ్స్, పోపు అవి వచ్చాయి. ఇంకా వాళ్ళకి నచ్చట్లేదు. అసలు మేమైనా ముందు చెప్పుండాల్సింది ప్లెయిన్ కర్డ్ రైస్ కావాలని. ఇక్కడ మేము butter naans, paneer curry order చేసామండి. పిల్లల కోసము స్పైస్ లేకుండా వెజ్ బిర్యానీ ఆర్డర్ చేసాము. ఫుడ్ అయితే చాలా బాగుందండి. ఇది ఆంధ్ర సైడ్ అండి రెస్టారెంట్. ఎలా ఉంటుందో ఏమో అనుకున్నామండి, కానీ బాగానే ఉంది. ఇంకా తిన్న తర్వాత వెహికల్లో ఎవరి ప్లేస్లోకి అయితే వాళ్ళు వచ్చి కూర్చున్నారండి. ఇంకా ఇదైతే నైట్ అండి. మేము ఇంకా రూమ్కి వచ్చి రెస్ట్ తీసుకొని మళ్ళీ అందరం స్నానాలు చేసి టెంపుల్కి బయలుదేరుతున్నామండి. మాకు దర్శనం అయిన తర్వాత లైన్లో ఉన్నప్పుడు ఒక్కొక్కరికి ప్రసాదం ప్యాకెట్, ఇందులో లూజ్ బూందీ ఉందండి, ఇలా ఒక విభూతి ప్యాకెట్, ఈ టికెట్ ఇచ్చారండి. ఇది భోజనం దండి. ఈ టికెట్ చూపిస్తే మనం భోజనం చేయొచ్చు. ఇంకా మార్నింగ్ ఏమీ తీసుకోలేదు కదా అని మళ్ళీ అయితే ఇక్కడ స్టాల్స్ దగ్గర ఆగామండి. ఇంకా మా పిల్లలకి నచ్చినవి అవి తీసుకోమన్నాము. అలాగే ఇంకా మా చెల్లి వాళ్ళ నియర్ బై ఉన్న వాళ్ళకి ఇవ్వడానికని చూస్తుంది. నాకైతే షిరిడీలో పెద్ద రేట్స్ అయితే ఎక్కువ ఏమీ అనిపించలేదండి. మిగతా ప్లేసెస్తో కంపేర్ చేస్తే మాత్రం రేట్స్ అయితే చాలా రీజనబుల్గా చాలా తక్కువ రేట్సే అనిపించాయండి. కలెక్షన్స్ కూడా చాలా ఉన్నాయండి. ఈ చైన్స్ కానీ, దండలు, కమ్మలు, బ్యాంగిల్స్ డిఫరెంట్ డిఫరెంట్గా చాలా టైప్స్ ఉన్నాయండి. ఇంకా షిరిడి కాబట్టి ఎక్కడ చూసినా కూడా బాబా విగ్రహాలు అయితే కామన్ అండి.
ఇంకా లేడీస్ ఎక్కడికి వెళ్ళినా కానీ షాపింగ్ తప్పకుండా చేస్తాం కదండి. అన్నీ అయితే అలా ఒక లుక్ వేస్తున్నామండి, ఏది బాగుంది ఎలా ఉన్నాయని. అలాగే మా అమ్మాయిలను కూడా చూసుకోమన్నాను, వాళ్ళకి నచ్చినవి తీసుకోమన్నాను. మార్నింగ్ అయితే మేము ఒకటి వెళ్ళేటప్పుడు పూసల దండలు అవి కనిపిస్తే తీసుకున్నానండి పోల్స్లో. అవి మార్నింగ్ అయితే 50 రూపీస్కి ఒకటి ఇచ్చారండి. ఇప్పుడు ఈ నైట్ టైంలో అయితే 100 రూపీస్కి 4 ఇస్తామన్నారండి. మేము షాక్ అయ్యాము. 50 రూపీసే కదా తక్కువ ప్రైస్ అని మేము కూడా ఏం బార్గెనింగ్ చేయలేదు. కానీ నైట్ ఏమో మళ్ళీ 100 రూపీస్కి 4 ఇస్తామన్నారు. అప్పటికే మేము ఇంకా అన్నీ తీసుకున్నాం, ఎందుకులే అని ఊరుకున్నాము. బ్యాంగిల్స్ అయితే ఏ సెట్ అయినా ఇవి 50 రూపీస్ అండి, చాలా బాగున్నాయి. మా చెల్లెమో ఇక్కడ ఇవి బాబాయి అవి విగ్రహాలు అవి తీసుకుంటుందండి, ప్రతిమలు. ఇంకా నేనైతే తీసుకోలేదండి, ఇంకా మాది ఓన్ హౌస్ కాదు ఎందుకులే అని నేనైతే తీసుకోలేదు. ఇంకా స్టాల్స్ కూడా చాలానే ఉన్నాయండి. ఈ స్టాల్స్లో ఎక్కడ చూసినా కామన్గా కనిపించేది ఆ బాబా ఫొటోసే అండి, విగ్రహాలు ఫొటోస్. మా పెద్దమ్మాయి అయితే ఏమీ తీసుకోలేదండి, ఏమీ వద్దంది. మా చిన్నమ్మాయి అయితే ఒక బ్రాస్లెట్ తీసుకుంది. ఇంకా మా షాపింగ్ అంతా అయిపోయిన తర్వాత మేము ఇక్కడ లవ్ సాయిబాబా అని ఉందండి, ఇక్కడైతే కొన్ని ఫొటోస్ దిగాము. ఇవే అండి దండలు. ఇంకా కొన్ని ఫొటోస్ అవి దిగి మేము భోజనం చేయడానికైతే బయలుదేరామండి. ఇంకా మేము మోస్ట్లీ ఏ దేవస్థానానికి వెళ్ళినా కూడా ఫ్రీ భోజనం అయితే టైం ఉండదు, చేయము. ఇంక ఈసారి అయితే ఇక్కడ చేద్దామని అనుకున్నామండి. ఫ్రీ భోజనము తినాలనిపించింది, ఎలా ఉంటుందో చూద్దామని ఫ్రీ భోజనం సైడ్ అయితే బయలుదేరుతున్నామండి. బయలుదేరుతుంటే ఇక్కడ ఎక్కడ చూసినా కానీ ఈ స్వీట్స్ కనిపిస్తున్నాయండి. ఇక్కడ ఈ స్వీట్స్ ఫేమస్ అంట, 100 రూపీస్ పావు కేజీ అన్నారు. మేమైతే ఇక్కడ టేస్ట్ చూడడానికి కూడా ఇస్తున్నారండి వద్దంటే. ఇక్కడ ఒక 2-3 టైప్స్ స్వీట్స్ ఒక పావు కేజీ పావు కేజీ అవి తీసుకున్నామండి మా చెల్లి నేను.
ఇంకా స్వీట్స్ అయితే తీసుకొని బయలుదేరుతుంటే మళ్ళీ ఇక్కడ మా చెల్లి వాళ్ళ పాప ఏదో కావాలంది, మేకప్ కిట్, మేకప్ సెట్ తీసుకొని ఇక్కడైతే బయలుదేరామండి. ఇదైతే చాలా పెద్ద హాల్ అండి. కొన్ని వేల మంది కూర్చొని భోజనం చేయొచ్చండి ఇక్కడైతే. ఇంకా మేమైతే భోజనం చేయడానికి వచ్చామండి. చూడండి, టేబుల్స్ వేసి ఎంత రెడీగా ఉంటాయో ఎప్పుడు చూసినా కూడా. చాలా ఖాళీగా ఉందండి. ఇంకా మేమైతే వెళ్ళి కూర్చున్నాము. ఫస్ట్ అయితే మాకు స్వీట్ వడ్డించారండి. ఇంకా చాలా ఖాళీగా ఉన్నాయండి చైర్స్ అయితే. వచ్చేవాళ్ళు వస్తున్నారు, తింటున్నారు, వెళ్తున్నారు. మాకు ప్లేస్ ఉంటుందో, ఎంత రష్ ఉంటుందో, ఎలా ఉంటుందో అనుకున్నాము, కానీ చాలా ఖాళీ ఉందండి. ఇంకా చాలామంది ఉన్నారండి వడ్డించే వాళ్ళు. ఒక్కొక్కరుగా వచ్చి వడ్డిస్తున్నారండి. రైసు, సాంబారు, ఒక కర్రీ పెట్టారండి. తర్వాత ఒక చపాతీ పప్పు కర్రీ పెట్టారండి. ఫుడ్ అయితే బాగుందండి. ఇంకా తిన్న వాళ్ళకి తిన్నంత మళ్ళీ మళ్ళీ వడ్డిస్తున్నారండి, చపాతీ కానీ రైస్ కానీ. ఇంకా మాకైతే ఫస్ట్ టైం పెట్టిందే సరిపోయిందండి. ఇంకా మాకు ఆ బాబా ప్రసాదము, అన్న ప్రసాదము దొరకడం, తినడం మేమైతే చాలా అదృష్టంగా భావిస్తున్నామండి. ఇంకా మా భోజనం అయిన తర్వాత మేము మళ్ళీ రిటర్న్ అయిపోయామండి. మేమైతే అక్కడ ఆటో అతనికి చెప్తే ఇక్కడ భోజనాల దగ్గరికి అంటే బాబా వారి దగ్గరికి అంటే తీసుకెళ్ళాడండి ఆటో అతను. ఓకే అండి, మరి బాయ్.